మనీషా అరేంజ్ చేసిన సోదమ్మ వస్తుందన్నమాట అరవింద వాళ్ళ ఇంటికి. ఇక అరవిందతో సోదమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, నీ కొడుకుకి ఉన్న గండాలన్నీ కూడా నీ కోడలు నీ కడుపులో పోస్తున్న బిడ్డ ద్వారా పోతాయమ్మా, నమ్ము. అయితే ఒక్క చిన్న లోటు జరిగిందమ్మా, నీ కొడుకు కోడలికి మూడు రాత్రులు జరగలేదమ్మా, అది జరిపిస్తే అన్ని కీళ్ళు అన్నీ పోతాయమ్మా, ఇక అన్ని శుభాలే అని చెప్పి ఇక సోదమ్మ చెప్పడంతో ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళిన మిత్ర వాళ్ళు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట అరవింద. అయితే లక్ష్మి మిత్ర గుడికి వెళ్తారు కదా పిల్లలతోని. అయితే ఇక లక్ష్మి ఆ గుడి దగ్గర పైనుంచి ఆ సీతారాముల కడియాలు చెట్టు మీద నుంచి పడిపోవడంతో కరెక్ట్గా లక్ష్మి పట్టుకుంటుంది. ఇవేంటి పంతులు గారు అని చెప్పి లక్ష్మి అనడంతో అప్పుడు పంతులు గారు, ఇవి సాక్షాత్తు ఆ సీతారాముల కడియాలమ్మ, మీకు మంచి జరుగుతుంది, ఆ దేవుడే మీకు పంపించినట్టయింది. ఇందాక మీకు మీరు వస్తున్నప్పుడు గాజులు పగిలాయి కదా, ఆ కీడు నుంచి మీరు తప్పించుకోవాలి అంటే ఇదిగో ఈ కడియాలు మీ ఇద్దరు వేసుకోవాలమ్మా అని చెప్పి అనగానే అప్పుడు జున్ను వెంటనే అమ్మ నాన్న మీరు వేసుకోండి అని చెప్పి ఇద్దరు చేతులకి ఆ కడియాలు వేసేస్తారనమాట. ఇక అది ఇద్దరికి లాక్ అయిపోయినట్టు ఇక ఇద్దరు పక్క పక్కనే ఉండాలన్నమాట. అలా ఉంటాయి ఆ కడియాలు, ఇద్దరు చేతులకి లాక్ లాక్ వేసేస్తాడు. ఇక అప్పుడు అది వేసుకొని ఇక మిత్ర లక్ష్మి ఇంటికి రాగానే అరవింద, మిత్ర వచ్చావా, నువ్వు మనీషా ఇద్దరు కలిసి పూజలో కూర్చోవాలి, ఆ చేతికి ఏంటి ఆ కడియలాగుంది అది తీసేసి అని చెప్పి అనగానే అప్పుడు మిత్రకి గుర్తొస్తుందనమాట. పంతులు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కడియాలు మీరు తీయకూడదమ్మా, తీస్తే మీకు అనర్థం జరుగుతుంది అని చెప్పి పంతులు గారు చెప్పిన మాట గుర్తొచ్చి మిత్రకి సారీ మామ్, నువ్వే చెప్పినా చేస్తాను, కానీ నేను ఈ కడియం మాత్రం తీయను మామ్ అని చెప్పి మిత్ర చెప్పడంతో అరవింద షాక్ అవుతుంది. మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.